ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, మా గురువుగారు అందించిన కార్తీక మాసం విధి విధానాల గురించి తెలుపుతాను. ఐదవ రోజు పంచమి స్నానము. పంచమి రోజు అమ్మవారికి ప్రీతికరము. ఈరోజు సూర్యోదయానికి ముందే తప్పనిసరిగా లేచి సంకల్పపూర్వకంగా తలారా స్నానం చేయాలి. పవిత్ర కార్తీక శుక్ల పంచమి స్నానమహం కరిష్యే అనుకోవాలి. కార్తీక మాసంలో సంకల్పరహిత స్నానమే చేయరాదు. కార్తీక మాసే శుక్లపక్షే పంచమ్యాం తిథౌ శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రః గోత్రం చెప్పుకోవాలి. నామధేయః పేరు చెప్పుకోవాలి. పవిత్ర కార్తీక శుక్ల పంచమి స్నానమహం కరిష్యే అని చెప్పుకొని స్నానం చేయాలి. నదులలో కానీ కాలువలలో కానీ సముద్రంలో కానీ స్నానం చేసేవాళ్ళు స్నానమయ్యాక ఒడ్డు మీద ఇంత ఇసుక కాని మట్టి కాని వేయాలి. హరి సమర్పణమస్తు అనాలి. దానివల్ల దారిద్ర్యం తొలగుతుంది. దీపం, పూజ, నైవేద్యము. ఈ రోజున శివాలయానికి వెళ్ళినా విష్ణు ఆలయానికి వెళ్ళినా శివుణ్ణి పార్వతీ సమేతంగా, విష్ణువుని లక్ష్మీ సమేతంగా అర్చించాలి. పంచమి నాడు గోక్షీరంతో అనగా ఆవు పాలతో ఈశ్వరుణ్ణి అభిషేకించడం చాలా మంచిది. ఈరోజు ఆవు పాలతో పాయసం తయారు చేసి ఈ పాయసాన్నంతో శివలింగాన్ని కానీ లేక అమ్మవారి విగ్రహాన్ని కానీ లేక లక్ష్మీనారాయణుల విగ్రహాన్ని కానీ అభిషేకం చేసి ఆ ప్రసాదం తింటే అటువంటి వారికి పునర్జన్మ ఉండదు. పంచమి నాడు పసుపు పచ్చని పుష్పాలతో, అవకాశమున్న వాళ్ళు అవిసె పువ్వులతో తన ఇష్టదేవతని శివున్నో కేశవున్నో అమ్మవారినో పూజించాలి. అటువంటి వారికి పితృదేవతల అనుగ్రహం లభిస్తుంది. సంపదలు అభివృద్ధి పొందుతాయి. ఆవు పాలతో పాయసం నైవేద్యంగా పెట్టాలి. ఉపవాసము. మొత్తం కార్తీక మాసమంతా నక్తవ్రతాచరణ చేస్తాము అనుకున్నటువంటి వాళ్ళు మాత్రం సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఉపవాసముండి రాత్రికి నక్షత్ర దర్శనం చేసి ఇష్టదేవత ఆలయానికి వెళ్ళి వండుకున్న అన్నాన్ని భగవంతునికి నివేదన చేసి తినమని శాస్త్రం చెబుతున్నది.
దానములు. దీపదానం. మట్టి ప్రమిద కాని వెండి ప్రమిద కావచ్చు, బంగారపు ప్రమిద కావచ్చు. ఆవు నెయ్యి పోయాలి, మూడు వత్తులు వేయాలి, దీపం వెలిగించాలి. ఈ దీపం శివ సన్నిధిలోనో లేక విష్ణు సన్నిధిలోనో వెలిగించాలి. దీనిని ఒక యోగ్యుడికి దానం చేయాలి. మహాపాపాత్ముల యొక్క పాపాలను కూడా పంచమి నాటి దీపం తొలగిస్తుంది. అన్నదానం చేయాలి. స్వయం పాకంలో ఉండవలసిన వస్తువులు. స్వయం పాకం దానం. ఐదవ రోజు దానంలో పెండలము, కంద మొదలైన దుంపలని దానం చేయమన్నారు. దుంపలను ఐదవ రోజు దానం చేస్తే వంశం అభివృద్ధి పొందుతుంది. స్వయం పాకంలో ఉండకూడనివి. దుంపలలో బంగాళాదుంప పనికిరాదు. కథ. దీపదాన మహిమ. ఎలుక దీపాలను అనుకోకుండా వెలిగించుట ద్వారా శాప విముక్తి, మోక్షమును పొందుట. దాన ఫలితము. పంచమి రోజు తల్లికి నమస్కరిస్తే మణిద్వీపములో అమ్మను పూజించినట్లే. దీపదానం రుణ విముక్తి. స్వయం పాకం బ్రాహ్మణులకు ఇస్తే ఐశ్వర్యం పెరుగుతుంది. మన పెద్దల పేరు మీదుగా పంచమి నాడు దీపం వెలిగించి ఒక యోగ్యుడికి దానమివ్వాలి. అవతలి వారికి ఆ పాపం పోతుంది. ఆ జన్మ నుండి విముక్తి కలుగుతుంది. స్తోత్రము. హరినామస్మరణ. ఈ పంచమి నాడు మూడుసార్లు చేతిలోకి నీళ్లను తీసుకుని నారాయణ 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 అంటూ తులసికోటలో కాని లేదా ఏదేని మొక్కలో విడిచిపెడితే మహాపుణ్యం లభిస్తుంది. హరి ఓం నమఃశివాయ.